అయితే అప్పట్లా తెలంగాణలో షెయ్యి పార్టీ వాళ్ళు అధికారంలోకి రాకముందు కాంగ్రెస్ గ్యారంటీ కార్డు అన్న పేరుతోటి ఆరు గ్యారంటీల కారెట్ అచ్చేసి మంచి పెట్టిరు కదా. కానీ వాళ్ళు చెప్పినట్టు ఆరిట్ల సగమన్నగాలే అమలు అని అపోజిషన్ పార్టీలోళ్ళు కొత్తగా ప్రచారం సురు చేసిర్రు. గ్యారంటీ కార్డుకు కౌంటర్గా బాకీ కార్డు అచ్చేపిసిర్రు వాళ్ళ. ఆ కారెట్లో ఏముందంటే కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇస్తామన్న గ్యారంటీలు ఇయ్యకుండా ఒక్కొక్క ఇంటికి ఎంతెంత బకాయి పడ్డరో ఉందట. ఇక చూడురా బాకీ కారెట్ ఎట్లున్నదో.
Number one Mahalakshmi, number two Rythu Bharosa, number three Gruhajyothi, number నాలుగు ఇందిరమ్మ ఇండ్లు, ఐదోది యువ వికాసం, ఆరోది చేయూత అని అప్పట్లో అధికారంలో రాకముందు హస్తం పార్టీలు వంచిన గ్యారంటీ కారట్ ఇది యాదుంది కదా. అయితే ఇందులో ఒకటి రెండు గ్యారంటీలు కూడా చక్కగా అమలు చేయలే, అన్ని ఉద్దర ముచ్చట్లే చెప్తున్నారని కారు పార్టీ వాళ్ళు కొత్త రకం కారెట్లు ఒట్టించి ఉప ఎన్నికలు జరగబోతున్న జూబ్లీ హిల్స్ అసెంబ్లీ సెగ్మెంట్ల పంచుడు సురువు చేసిర్రు ఆ కారెట్లను.
एक सौ दिन में ये करता हूँ, वो करता हूँ बोल के याद दिलाने के वास्ते कांग्रेस बाकी कार्ड छाप रहे हैं, तो इस वास्ते आपको दिलाने आए।
ఇట్లా ఇంటింటికి ఈ కారెట్లు పంచుతున్నారు. ఇంతకు ఈ కారెట్ల మీద ఏముందంటే ఇక చూడు, కాంగ్రెస్ బాకీ కార్డు ఇరవై రెండు నెలల పాలనలో ఒకటి మహిళలకు రెండు వేల ఐదు వందల హామీ లెక్కేస్తే ఇప్పటికి యాభై ఐదు వేలు అయిందట బకాయి. ఇక ముసలోళ్లకు నెలకు నాలుగు వేల పింఛనిస్తామని అదే రెండు వేలతో సరిపెడుతున్నారు కాబట్టి ఆ బకాయి కింద నలభై నాలుగు వేలు అయిందట. వికలాంగులకు పింఛన్లు నలభై నాలుగు వేలు, షాదీ ముబారక్ కళ్యాణలక్ష్మి ఆడపిల్లలకు తులం బంగారం బకాయి ఏమో అది ఎంత అన్నది లెక్క పెట్టలేరు కాబట్టి ఆ ఒక తులం బంగారం అని పెట్టిర్రు, ఏం రాయలే. ఇక ఇక రైతు భరోసా రానోళ్ళందరికీ నాలుగు ఎకరాలకు డెబ్బై ఆరు వేల బకాయట, రుణమాఫీ రెండు లక్షలట, నిరుద్యోగులకు మూడు లక్షలట, కాలేజీ చదువుకునే ఆడపిల్లలకు స్కూటీ ఇస్తామన్నారట, అది ఇయ్యలేదు కాబట్టి అది బాకీ అట. ఇక విద్యా భరోసా కార్డు లోను ఐదేసి లక్షల బకాయట. ఇట్లా మొత్తం లెక్కేస్తే ఇంటికి లక్షల చొప్పున బకాయి పడ్డరట కాంగ్రెస్ పార్టీ వాళ్ళు.
వాళ్ళు ఏ గ్యారంటీ కార్డులు ఇచ్చైతే గారడీ చేసి ఓట్లు సంపాదించారో, ఏ గ్యారంటీ కార్డుల పేరిట గాంధీలు వచ్చి ఓట్లు కొల్లగొట్టారో, మరి ఆ మోసాన్ని తిరిగి ప్రజలకు పరిచయం చేయడానికి, ఆ మోసాన్ని తిరిగి ప్రజలకు గుర్తు చేయడానికే ఈ ఉద్యమాన్ని తీసుకున్నాం.
ఇంక ఎవరెవరి ఇంట్లో ఏమేం రావాల్సి ఉందో మీరే లెక్క చూసుకొని ఎవరన్నా మీ ఇంటి కల్మ ముంగట నిలబడి ఓటు కావాలని అడిగితే వాళ్ళ ముఖాన ఈ కారడు కొట్టి మీకు రావాల్సిన బకాయి ఇచ్చినాకనే ఓట్లేస్తామని మీ తాన అప్పు తీసుకున్న వాళ్ళను నిలబెట్టి అడిగినట్టు అడిగి కడిగి పారేయమంటారు కారు పార్టీ వాళ్ళు. చూడాలి మరి దీనికి చెయ్యి పార్టీ వాళ్ళ కౌంటర్ ఎట్టుంటుందో కానీ కారు పార్టీ వాళ్ళు జోరు మీదనే అవపడుతున్నారు కదా జూబ్లీ హిల్స్ పోటీలా.
अब एक सौ दिन में देता हूं बोले, पांच सौ दिन हो गए। याद दिलाने के लिए कांग्रेस पार्टी को, क्योंकि वो लोग समझ रहे हैं कि हमारी याददाश्त कमजोर है, तो इसलिए आप सबको याद दिलाने के लिए, उनको भी याद दिलाने के लिए हम लोग ये काम कर रहे हैं।